ఏదన్నా ఉంటే మీటింగ్లో ఇది ఎలక్షన్ అయిపోయినాక పెట్టుకోండి, ఎవరెవరు కలుస్తారో అందరు కలుపుకొని సమావేశం పెట్టుకోండి, అది కరెక్ట్. ఈ ఎలక్షన్ల ముందర పెట్టడం చాలా తప్పు, తప్పుకు పదిసార్లు తప్పే. దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇదింత ఎలక్షన్ అయిపోతేనే ఇదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కళ్యాణ మండపం కడతాడు, ఓపెన్ చేపిస్తాం, ఖచ్చితంగా జరుగుతుంది, ఏమి సాధించే తీర్థం. కానీ మేము కూడా బలిజ సంఘం అని మేము అన అనడం లే, బలిజ సంఘీలం అంటున్నాం. మేము పార్టీ పరంగా బలిజ సంఘం అనే పార్టీ అమ్మడి పోవడం లే, మేము ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ అమ్మడి మేము మాట్లాడుతున్నాం. సంఘం అంటే అన్ని వచ్చిపోయాయి, సంఘీయులు అంటే వేరు వచ్చిపోయాయి. సంఘానికి సంఘీయులకు చాలా డిఫరెన్స్. సంఘం అనే మాట మాట్లాడకూడదు ఏదైనా కానీ. నీ వ్యక్తిగతంగా అంటే నువ్వు పార్టీ పరంగా నువ్వు కూడా ఓట్లు అడుక్కో, ఎవరు వద్దన్నారు, అభ్యంతరం లేదు దానికి. మేము మా పార్టీ పరంగా మేము కూడా ఓట్లు అడుక్కో అడుగుతున్నాం. అమ్మా, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇచ్చిన మాట తప్పకుండా మూడు ఎకర పది సెంట్లు స్థలం ఇచ్చినాడు, మూడు కోట్లు శాంక్షన్ చేసినాడు మన కాపులకు. ఏమి ఇదింత ఎలక్షన్లు అయిపోతానే దాన్ని మొదలుపెట్టి ఆరు నెలల్లో మహా అంటే ఎనిమిది నెలల లోపల ఓపెన్ చేస్తానని ఏమి మనకు వాగ్దానం ఇచ్చినాడు. ఇది మరీ మరీ చెప్తున్నా, ఏమి ఇది ఇంతటితో నా సమావేశం ముగిస్తున్నాను. ఒకరంటారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కాపు భవనం ఇచ్చినాడు, టెంకాయకి పరిమితము అన్నారు. టెంకాయకి పరిమితమే అనడము వాళ్ళకు అనుకుండొచ్చు అటుకేని. పిల్లోడు పుడతానే ఆ ఒకటో తరగతి ఓడు, పుడతానే రెండో తరగతి ఓడు, ఏమి ఐదో తరగతి ఓడు, టెన్త్ ఓడు. వానికి వచ్చి తనకు పదిహేను అవుతాడో పదహైదు ఏళ్ళు అవుతాడు టెన్త్ పోతాడు. మొన్న మొన్న భూమి పూజ చేసినాడు, నాలుగు నెలలు అయింది. రెండు నెలలు కాంట్రాక్టు ఈ పొద్దు వస్తా రేపు వస్తా అని చెప్పి ఆ లేట్ కావడంలో రెండు నెలలు అయింది. ఇక్కడ వచ్చేసి రెండు నెలలు అయింది, ఎలక్షన్ కూడా వచ్చింది, అక్కడ వచ్చేసి ఆగిపోయింది. ఎకర స్థలం ఇచ్చినాడు, మూడు కోట్లు కాపు భవనానికి శాంక్షన్ చేసినాడు. మళ్ళీ ఇంతకంటే ఎవరు చేస్తారు?
రెండు వేల పద్నాలుగులో మీరు కూడుకున్నారు కదా, రెండు వేల పద్నాలుగులో మీరు కూడా టీడీపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు. మళ్ళీ ఆ రోజుల్లో మిమ్మల్ని మిమ్మల్ని కూడా అడిగినాం కదా, అయ్యా మన కాపులకు మీరు కూడా ఇక్కడ ఉన్నారు కదా, ఒక ఎకర స్థలము ఇప్పించి కళ్యాణ మండపం మనం కూడా నిగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పి మిమ్మల్ని కూడా అడిగాం కదా. మీరేమన్నారు? ఈ పొద్దు ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తామని టైం కాలం గడిపినారు మీరు. టైం కాలం గడిపాము అయినాక మళ్ళీ ఆ రోజుల్లో ఇన్నాళ్ళు చెప్తారు, ఈరోజు ఏమయ్యా అంటే ఇది ఒక్కసారి మళ్ళీ ఓట్లేయండి, ఏమి తర్వాత ఇస్తాము అంటే మీ కాలం పరిమితం వాటికి అయిపోయా. ఈరోజు బుగ్గన రాజేంద్ర రెడ్డిని మాట్లాడుతలేనారా మీరు? యాడి కరెక్టు? సరే, మీరు చేసిన దానికి ఏమన్నా తీసుకొచ్చినారా? ఏం తీసుకురాలే. మళ్ళీ ఇది కాపుల సమావేశం అనేది పెట్టడం చాలా తప్పు. ఏమి నేను దీన్ని చాలా ఖండిస్తుండా, ఇలాంటివి మళ్ళా చేయకూడదు.
నంబరు అంతా ఉంది. కేఎంవి ప్రాజెక్ట్స్ అని హైదరాబాద్ వాళ్ళు. వీళ్లకు ఏమేమి కట్టినారంటే ఆ మూడు కోట్ల రూపాయలతో మీరు కట్టలేదు అంటున్నారు, అంటే కట్టకుండా మూడు కోట్ల రూపాయలు బుగ్గన సార్ తీసుకున్నారు అంటున్నారు. అక్కడ కట్టినాము, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అందుకే మీ కొరకే ఒక కలర్ జిరాక్స్ కూడా తీసుకురావడం జరిగింది. మెయిన్ గేట్ కాంప్లెక్స్ ఉందా లేదో వెళ్ళి చూడొచ్చు మీరు. కాంపౌండ్ వాల్, కాంపౌండ్ వాల్ వచ్చేసి ఇది వెస్ట్ సైడ్ ఫోర్ సైడ్స్ కట్టినాము. ఇది సౌత్ సైడ్, ఇది నార్త్ సైడ్, ఇది ఈస్ట్ సైడ్. అంటే four sides wall, main entrance, తర్వాత అంబులెన్స్ పెట్టుకోవడానికి గ్యారేజ్, ఇది ఒక ఫోటో కాదు. మార్చరీ కన్స్ట్రక్షన్ ఇవన్నీ పూర్తయినటివి. కలర్ ఫొటోస్ అక్కడ వెళ్ళి చూడొచ్చు మీరు కావాలంటే. మార్చరీలో ఇంకొక భాగం. తర్వాత సీసీ రోడ్స్, హాస్పిటల్కి చుట్టూ సీసీ రోడ్స్ వేస్తున్నాం. Four sides complete C C roads వేస్తున్నాం. ఇవి ఫోర్ సైడ్స్ సీసీ రోడ్స్. తర్వాత బయోమెడికల్ వేస్ట్ అంతా స్టోరేజ్ చేయడానికి, ఆ ప్రాసెస్ చేయడానికి అదొక సెంటర్ కట్టి, వాటర్ సంప్, ఇవన్నీ రోడ్స్, ఈ main entrance, mortuary, ambulance garage, biometric waste చేసుకునేదానికి వాటర్ సంప్, ఇవన్నీ కలిసి మూడు కోట్ల రూపాయలతో కట్టినవి. ఇవి కట్టకుండా డబ్బులు తీసుకున్నారనేది చాలా దారుణమైన అభియోగం. మీరు వెళ్ళి చూడొచ్చు. So main hospital twenty six crores main hospital కట్టినాము, మూడు కోట్ల రూపాయలతో ఇవన్నీ కట్టడం జరిగింది. తర్వాత ఇంకొక ఆరోపణ ఆయన ప్రధానంగా చేసింది వచ్చేసి